విశాఖ జిల్లా గాజువాక మండలం అరవై ఒకటవ వార్డ్ జనతా కాలనీ మల్కాపురంలో గల శ్రీ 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 జయదుర్గ అమ్మవారు గత నలభై ఏడు సంవత్సరములుగా విశేష పూజలు అందుకుంటున్నారు. ఈ ఆలయం పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో మట్టితో చేసిన విగ్రహంతో ఆలయాన్ని ప్రారంభించారు. విశేష పూజలు చేస్తూ భక్తుల మనసుల్లో అమ్మవారి పట్ల విశ్వాసాన్ని పెంపొందిస్తూ కోరిన కోరికలు తీర్చే అమ్మవారిగా విరాజిల్లుతూ రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో ఈ యొక్క ఆలయాన్ని అంగరంగ వైభవంగా తీర్చిదిద్దుతూ మహిమాన్వితమైన ఆలయంగా పునఃప్రారంభించారు. నాటి నుంచి ప్రతి సంవత్సరం మేలో అమ్మవారి వార్షికోత్సవాలు, శ్రావణ మాసంలో శ్రావణ మంగళ గౌరీ వ్రతాలు, కుంకుమార్చనలు మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొని ఈ పూజలు నిర్వహిస్తారు. మరియు దసరా సమయంలో నవరాత్రుల పూజలు, హోమాలు, కుంకుమ పూజలు, అగ్నిగుండాలు పెద్ద ఎత్తున నిర్వహిస్తారు. మరియు అన్న సంతర్పణలు ఏర్పాటు చేస్తారు. ఈ యొక్క అన్ని కార్యక్రమాల్లో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని ఆ యొక్క అమ్మవారి ఆశీస్సులను పొందుతారు. ఈ కార్యక్రమంలో ఈ ఆలయ ప్రధాన అర్చకులు సతీష్ శర్మ, చైర్మన్ ఆడారి అప్పారావు, అధ్యక్షులు బాగావిల్లి శ్రీనివాసరావు, ఉప్పాడ బలరాముడు, ప్రధాన కార్యదర్శి సురపల్లి మరియదాసు, సహాయకులు వరప్రసాద్, ఆడారి రమణ, జి వర్మ, బి రమణ, కోశాధికారి సిహెచ్ కన్నారావు, అన్నదాన సర్వీసిస్తున్న స్త్రీమూర్తులు A Adilakshmi, C H Krishnaveni, A Sivamma, Suramma, Dadi Manga, Dadi Rajulamma, Lakshmi మొదలగువారు. అనంతరం ఆలయం యొక్క విశిష్టతను గురించి ప్రధాన అర్చకులు మరియు ఆలయ చైర్మన్ మాటల్లో విందాం.
జై భవానీ అండి. మన గ్రామం జనతా కాలనీ, మల్కాపురం, అరవై ఒకటో వార్డు. ఇది శ్రీ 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 జయదుర్గా అమ్మవారి ఆలయం. ఈ యొక్క ఆలయంలో నేను, నా పేరు సతీష్ కుమార్ శాస్త్రి. ఈ యొక్క ఆలయంలో నేను ప్రధాన అర్చకుడుగా చేస్తున్నాను. మరియు నేను ఈ ఆలయానికి వచ్చి కొన్ని సంవత్సరాలే అయింది. కాకపోతే దీని చరిత్ర అనేది చాలా విశేషమైనది. ఈ యొక్క గ్రామంలో, ఈ యొక్క స్థలంలో పూర్వం పెద్దలందరూ కూడా ఎవరైతే మా చైర్మన్ గారు ఉన్నారు, మరియు మర్యాద దాస్ గారు, మరియు అలాగే బలరామ్ గారు, వాసు గారు, ఇలాగా కన్నారావు గారు, ఇలాగ చాలా మంది కూడా ఇక్కడ ఇదే స్థలంలో పూర్వం మట్టితోటి అమ్మవారిని తయారు చేసి నవరాత్రి సమయంలో అమ్మవారిని పూజించేవారు. అయితే మర్యాద దాస్ గారు ఎవరైతే ఉన్నారో వారికి అమ్మవారిని విగ్రహదాతలు ఆయన మరియు పెద్దలందరూ కూడా నిర్ణయించుకుని ఇక్కడ అమ్మవారిని ప్రతిష్ఠిద్దాం అనేసి ఆలోచించి దేవీపురం గురువుగారు శ్రీ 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 అమృతానంద సరస్వతి గారి దగ్గరికి వెళ్ళడం జరిగింది. అయితే దేవీపురం గురువుగారి ఆజ్ఞ మీద ఇక్కడ అమ్మవారిని శ్రీ జయదుర్గ అమ్మవారి రూపంలో ప్రతిష్టాపన చేయడం జరిగింది. ఈ యొక్క ఆలయం నిర్మాణం శంకుస్థాపన దగ్గర నుంచి ఆలయ నిర్మాణం మరియు ప్రతిష్ట కూడా ఇరవై తొమ్మిది రోజుల్లో మా గురువుగారు దేవీపురం గురుగారు శ్రీ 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 అమృతానంద సరస్వతి గారి చేతుల్లో జరిగింది. మరో విశేషం ఏమిటి అంటే ఈ అమ్మవారి కిందన శ్రీయంత్రం అనేది లేదు. ప్రతి ఆలయంలో అమ్మవారి విగ్రహం కింద శ్రీయంత్రాన్ని స్థాపిస్తారు, కానీ అమ్మవారి కింద శ్రీయంత్రం లేదు. అమ్మవారి కింద గురుగారి చేత మంత్రించబడిన కుంకుమ అనేది వేయడం జరిగింది. అలాగే అమ్మవారి దగ్గర ఎవరైనా సరే ఇరవై ఏడు రోజులు మొక్కుకొని నక్షత్రహారతి దర్శనం చేసుకున్నా లేదా ఇక్కడికి వచ్చి వివిధ రకాలుగా పూజలు జరుగుతూ ఉంటాయి అమ్మవారి దగ్గర. రాహుకాలం పూజలని, అలాగే కుంకుమ పూజలని, సంపూర్ణ సేవలని, అభిషేకాలని, ఇవన్నీ కూడా మనసు పూర్తిగా ఎవరైతే ఈ పని అయితే ఖచ్చితంగా చేసుకుంటాము అని దండం పెట్టుకుంటారో వాళ్ళకి ఇక్కడ ఆ పని అన జరగడం అనేది జరిగింది. అలాగే చాలా మంది వివాహం కాని అమ్మాయిలకు కూడా ఇక్కడ వివాహం అనే అనే జరగడం అనేది జరిగింది. ఈ అమ్మవారి దగ్గర ఏది అనుకుంటే అది ఖచ్చితంగా జరుగుతుంది. మన అమ్మవారి గురించి ఇంకా చరిత్ర ఏమైనా చెప్పాలి అంటే మన చైర్మన్ గారు ఉన్నారు. ఆయనకి ఈ యొక్క అమ్మవారి చరిత్ర నాకన్నా బాగా తెలుసు, ఎందుకంటే నేను వచ్చి కొన్ని నాళ్ళే అయింది. అలాగే అమ్మవారి దేవీ నవరాత్రులు ఇక్కడ అంగరంగ వైభవంగా చేయడం జరుగుతుంది. అష్టమి నాడు కానీ నవమి నాడు కానీ హోమగుండం వేయడం జరుగుతుంది. గుండాలు తొక్కడం, శూలాలు వేయించుకోవడం అలాంటివి కూడా జరుగుతాయి. మొదటి రోజు మాలధారణ జరుగుతుంది. ఆ రోజు కనీసం ఎలాగ లేదన్నా ఐదు వందల నుంచి వెయ్యి మంది దాకా ఇక్కడ మాలధారణ దీక్ష తీసుకుంటారు. దీక్ష తీసుకున్న తర్వాత అందరూ కూడా ఇక్కడే సాపాటు కూడా చేస్తూ ఉంటారు. వాళ్ళకి ప్రసాదం అది కూడా ఇక్కడే వితరణ అవుతుంది. నిత్య అన్నదానం కూడా జరుగుతుంది మన ఆలయంలో. మరియు అగ్నిగుండం మరియు బయట కూడా అమ్మవారిని ప్రతిష్ఠించడం జరుగుతుంది. ఇది ఒక మన ఆలయం తాలూకు చరిత్ర. దీని గురించి ఇంకా ఎవరు ఏమైనా చెప్పాలి అంటే మన చైర్మన్ గారు చెప్తారు. జై భవానీ అండి.
నిత్యము అన్నదాన కార్యక్రమంలో ఉంటారండి. వీళ్ళు కనీసం పైసా కూడా ఆశించకుండా చేస్తున్నారు. వీళ్ళని కూడా చాలా మంది ఇబ్బంది పెడుతున్నారు. ఏమ్మా మీకు ఎంత ఇస్తారు, వంట చేస్తున్నారు దానికి మీరు ఎంత తీసుకుంటారు అని చెప్పేసి కూడా ఇబ్బంది పెట్టే వాళ్ళు ఉన్నారు.
పాపం ఒక్క పైసా కూడా వాళ్ళు ఆశించరండి. ప్రసాదం మిగిలితే మీరు పట్టుకొని వెళ్ళండి అమ్మా అని మీరు చెప్తేనే కానీ అంతవరకు కూడా వాళ్ళు పట్టుకొని వెళ్ళరు. అంత నిజాయితీగా వాళ్ళు ఇక్కడ సర్వీస్ చేస్తున్నారు. వాళ్ళకి మీ అందరి తరఫున, భక్తులు యాభై మంది తరఫున కూడా వాళ్ళకి ధన్యవాదాలు అర్పిస్తున్నాను. ఈ విధమైనటువంటి కార్యక్రమాలు ఇక్కడ జరుగుతున్నాయండి. మరి దసరాకు కూడా మేము ఇక్కడ పూజలు చేస్తూ ఉంటాం. ఈ మన ఈ గుడి పక్కనే స్టే చేస్తామండి. తొమ్మిది రోజులు కూడా నవరాత్రులు చేస్తూ ఉంటాము. ఆ నవరాత్రుల్లో కూడా సామూహిక కుంకుమ పూజలు చేస్తూ ఉంటాము. మరి అయ్యప్ప స్వామి భక్తులు కూడా మళ్ళీ ప్రత్యేకంగా స్టే చేసి పూజలు కూడా చేస్తూ ఉంటారు, అమ్మలం పూజ చేస్తూ ఉంటారు. దాన్ని టోటల్ గా మా యూత్ వాళ్ళందరూ కూడా ఆర్గనైజ్ చేస్తూ ఉంటారు. మరి
సార్, సుమారుగా నిత్యాన్నదానం ఎంతమంది పెడతచ్చు ప్రతిరోజును?
ప్రతిరోజు ఒక వంద నుండి నూట యాభై మంది వరకు మేము
ఇవన్నీ దాతలు ఇచ్చినయేనా?
నూట పదహారు రూపాయలు దాత ఎవరైతే ఇస్తారో వాళ్ళ పేరు పెడతామండి. దాత ఇవాళ లేడనుకోండి, అయినా అన్నం భోజనాలు పెడతాం, గుడి తరపున పెడతామండి. ఇంకా అందులో నెక్స్ట్ భవిష్యత్తులో మూడు వందల అరవై ఐదు మందిని శాశ్వత అన్నదాతలుగా చేయాలని చెప్పేసి అనుకుంటున్నాం. అది కూడా అది త్వరలో చేస్తామండి. ఆ వచ్చినటువంటి అమౌంట్ బ్యాంకులో వేసి దాని మీద వచ్చేటువంటి వడ్డీతోనే ఇక్కడ అన్నదాన కార్యక్రమం చేయాలని చెప్పేసి ఆ సంకల్పం ఒకటి ఉంది. మరి అమ్మవారి దయ ఉండి, అలాగే మీ అందరి తాలూకా ప్రోత్సాహం ఉండి అమ్మవారి పుట్టినరోజు కూడా ఇక్కడ చేస్తూ ఉంటామండి.
ఏ ఏ సంవత్సరం అమ్మవారు పూజ చేస్తారు?
మే నెలలో చేస్తామండి, ఐదు ఐదు నుండి తొమ్మిదో తారీఖు వరకు చేస్తూ ఉంటాము.
ఎన్నో తారీఖు?
చాలా చక్కగా అవుతూ ఉంటది. మరి భవిష్యత్తులో ఇక్కడ నిత్యాన్నదానంలో భాగంగా మూడు వందల అరవై ఐదు మందిని శాశ్వత సభ్యులుగా చేర్చాలని చెప్పేసి అనుకుంటున్నాం. కనుక మరి అమ్మ సంకల్పం ఉంటే ఏమైనా చెయ్యొచ్చు అన్నది ఆ ధీమా ఒకటి మాకు ఉంది, చేయగలమన్న ధీమా కూడా ఉంది. మీ అందరూ ఆశీర్వాదం, సపోర్ట్ కూడా ఉంటే. Thank you sir. తీసుకోరు వాళ్ళ ఆ సర్వీసే ఈవేళ నిత్యాన్నదాన కార్యక్రమాన్ని మేము చేయగలుగుతున్నాం. అలాగే శ్రీమూర్తులు చాలా మంది ఇక్కడ ఉండి ఒకటి పెట్టాను నేనే నా సొంత ఖర్చులతో. ఆ ఉండిలో బియ్యం కూడా తెచ్చేస్తూ ఉంటారు. మరి శ్రీమూర్తులు ఆ విధంగా బియ్యం తెచ్చి వేస్తున్నారు కనుక మరి ఇక్కడ మనం అన్నదాన కార్యక్రమం కూడా చేయగలుగుతున్నాం. ఈ వచ్చినటువంటి స్త్రీమూర్తులు మంగ, అలాగే ఆదిలక్ష్మి, కృష్ణవేణి, రాజు, దాటి రాజు, లక్ష్మి గారు, జై భవానీ, జై జై భవానీ. నా పేరు ఆడారప్పారావు. ఈ జయదుర్గ అమ్మవారి ఆలయానికి చైర్మన్ని. ఈ జనతా కాలనీ గ్రామం పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో పుట్టింది. ఆనాటి నుండి రెండు వేల ఇరవై ఒకటి వరకు ఇక్కడ పందిర్లు వేసుకొని బొడ్డేటి శివసూరప్పారావు, వెంకటరావు, అప్పారావు ముగ్గురు అన్నదమ్ముల ద్వారా విగ్రహాలు చేయించుకొని ఆనాడు ఉన్నటువంటి యూత్ యాభై మంది కూడా వాళ్ళకి సహకరించి దుర్గాదేవి పూజలు చేస్తూ ఉండేవారు.
యూత్లో ఉత్సాహం పెరిగి మనం పర్మనెంట్ ఆలయం ఎందుకు కట్టకూడదు అని చెప్పేసి ముందుకు వచ్చినప్పుడు మేమందరమే దాని గురించి ఒకసారి ఆలోచించి అదే సరైన ముహూర్తం పెట్టుకొని మనం వెళ్ళి మరి ఇక్కడ పర్మనెంట్ ఆలయం కడదామని చెప్పేసి ఒక ఆలోచనలోకి వచ్చాం. అప్పుడు ఈ ఆలోచన ఎక్కడి దాకా తీసుకెళ్ళి అంటే దేవీపురం గురుగారు అయితే మంచి ముహూర్తం పెడతారు, ఆయన ద్వారా అయితే మనకి ఆలయం తొందరగా అవడానికి అవకాశం ఉందని చెప్పేసి ఇండస్ట్రీ కాలనీలో సోమనాయుడు గారు ఒక ఆయన సలహా ఇచ్చారు. దాన్ని పెట్టుకొని మేము మర్యాదాస్ గారి దగ్గరికి వెళ్ళి ఆయనతో మాట్లాడితే ఆయన ముహూర్తం పెట్టి దేవీపురం దేవీపురం గురువుగారి దగ్గర మమ్మల్ని అందరినీ తీసుకొని వెళ్ళడం జరిగింది. ఆయన అక్కడికి వెళ్ళిన వెంటనే ఓం భూర్భువ సోహ తత్సర్ విత్తర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యోన ప్రచోదయ అని చెప్పి ఆయన భూమి పూజ చేసి, ఏమ్మా భూమి పూజ చేసి మీ ఆలయం వెళ్ళిపోయింది, అయిపోయింది, వెళ్ళిపోయింది అన్నారు ఆయన. నాకు ఆశ్చర్యం వేసింది, ఏ మంత్రం చదివేసి మీ ఆలయం వెళ్ళిపోయి అయిపోయింది వెళ్ళిపోయింది అని అంటున్నారు ఏంటని చెప్పేసి. సరే, ఆ ముహూర్తం ప్రకారం మేము ఇక్కడ శంకుస్థాపన చేయడం, శంకుస్థాపనకి గొయ్యి తవ్వడం మొదలెట్టాము. ఇంచుమించుగా గొయ్య పద్దెనిమిది ఇరవై అడుగులు గొయ్యి తవ్వాము. ఆ గోతులోంచి శంకుస్థాపన చేసి ఒడ్డు మీదకి వచ్చేటప్పటికి ఈ ఆలయానికి ఏ ఐటెం కావాలన్నది అందరూ భక్తులు యాభై మంది కూడా డోనర్లుగా ముందుకొచ్చి వాళ్ళు అనౌన్స్మెంట్ చేయడం కూడా జరిగింది. అయితే ఈ అమ్మవారి తాలూకా ప్రత్యేకత ఏంటంటే మాకు ఈ అమ్మ ఈ గోడ దాటి అవతల రోడ్డు మీద కూడా వెళ్లకుండా డోనర్లందరినీ ఇక్కడికే రప్పించి ఆవిడ మరి మంచి డొనేషన్ కూడా రప్పించి ఇరవై తొమ్మిది రోజుల్లో, అంటే ఒక రోజు తక్కువ నెల రోజులకి మేము ఇక్కడ ఆలయం నిర్మాణం చేయగలిగాం. మరి ఆ అమ్మ తాలూకా ప్రత్యేకత అది. ఈ ఇక్కడ పూజలు చేయడానికి గ్రామంలో ఉన్నటువంటి స్త్రీమూర్తులు కులాలకి, మతాలకి, పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరికి వచ్చి, మీకు ఒక విషయం చెప్పాలి, మహమ్మడన్స్ వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ అమ్మ దగ్గర పూజలు చేసుకుంటూ ఉంటారు. అలాగే ఈ ఊర్లో ఉన్నటువంటి ఎన్ని కులాలు ఉన్నాయో అన్ని కులాలతోని ఇక్కడ కమిటీ కూడా ఏర్పాటు చేసాం. ఆ విధంగానే స్త్రీమూర్తులు కూడాను అన్ని కులాలతో వస్తారు, పార్టీలు కూడాను చూడరు. అలాగే ఈ గ్రామంలో ఉన్నటువంటి యూత్ యాభై మంది కూడా చక్కని సర్వీస్ చేసి ప్రతి దానికి కూడా వాళ్ళు ముందుకొచ్చి ఇక్కడ చక్కగా కార్యక్రమం చేయడానికి దోహదపడుతుంటారు. మరి ఇక్కడ ప్రతి శుక్రవారం పూజలు చేస్తూ ఉంటాం. అలాగే రాహుకాలం పూజలు చేస్తూ ఉంటారు. ఇప్పుడు చూసారు, ఈవేళ మంగళగౌరి వ్రతాలు చేస్తున్నారు. ప్రతి దానికి కూడా శ్రీమూర్తులు.